గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జ్యోతిషాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయాయ నమః. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనము రాహుకేతుల గురించి మనం తెలుసుకుందాం. రాహుకేతులు మనకి గోచారంలో ఈ పోయిన నెల పద్దెనిమిది మే పద్దెనిమిదో తారీఖున మనకి రాహుకేతుల యొక్క గోచారంలో మార్పు అనేది జరిగింది. అయితే ఇప్పుడు మీనం నుంచి కుంభరాశికి ప్రవేశించాడనమాట రాహు. తర్వాత కేతు వచ్చేసి మనకి కన్య నుంచి సింహరాశికి వెళ్ళాడు. అయితే దీని యొక్క ఫలితాలు అనేది మనం మామూలుగా చూసినప్పటికి కూడా రాహుకేతులు అనేది ముఖ్యంగా ఏంటంటే మనకి వాళ్ళ ఆరోగ్యం మీద ఒక ప్రభావాన్ని అయితే మనకి చూపిస్తూ ఉంటారు. అయితే రాహుకేతుల యొక్క మార్పు మన ఆరోగ్యం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది మనం డీటెయిల్గా మనం తెలుసుకుందాం. దానికి ముందుగా ఈ రాహుకేతులు సహజంగానే వాళ్ళు పాపులు కాబట్టి ఛాయాగ్రహాలు కాబట్టి వీళ్ళు ఇచ్చే వ్యాధులన్నీ కూడా మనకి పైన కనిపించేటట్టుగా ఉండవు, కానీ లోపల లోపల శరీరంలో మనకి బాధ పెడుతూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి మనకి కాలు మోకాలు నొప్పులు అలా వచ్చిందనుకోండి, పైనకైతే మనకి సాధారణంగానే కనిపిస్తుంది, కానీ లోపల నొప్పి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అలా రాహుకేతులు ఇచ్చే నొప్పులు ఏవైతే ఉంటాయో బయటికి కనిపించకుండా ఉంటాయి, కానీ లోపల లోపల అవి బాధ పెడుతూ ఉంటాయి. అయితే ఈ గోచారంలో మార్పులు జరిగినప్పుడు మేషం నుంచి మీనం వరకు వివిధ శరీర అవయవాలు ఉంటాయి. మేషం అంటే మనకి మనకి సాధారణంగా మేషం నుంచి మీనం వరకు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క శరీర అవయవం ఉంటుంది. అయితే ఇప్పుడు మేషరాశి అంటే తల, అట్లాగే వృషభ రాశి అంటే మనకి ముఖ భాగము, తర్వాత గొంతు భాగం వరకు వస్తుంది. అయితే తర్వాత మనకి మిథున అంటే గొంతు, లంగ్స్ అంటే ఛాతీ వరకు భాగం వరకు వస్తుంది అనమాట. అంటే ఇక్కడ గొంతు వరకే వస్తుంది మనకి మీ మిథునం అనేది. అట్లాగే కర్కాటకం అనేది ఛాతీ భాగం వరకు వస్తుంది. సింహరాశి ఉదర భాగం వస్తుంది. అట్లాగే కన్యారాశి వచ్చేసి మన జీర్ణ కోశానికి సంబంధించింది అనమాట. తర్వాత తులారాశి వచ్చేసి మనకి ఏంటంటే మనకి నడుము భాగం కిందికి వస్తుంది తులారాశి అనేది. మనకి వృశ్చికం అనేసి మర్మస్థానాల కిందికి వస్తుంది. ధనుసు వచ్చి తొడ భాగాల దగ్గరికి వస్తుంది.
మకరం అనేది మోకాలు భాగము, తర్వాత కుంభం అనేది మన పిక్కల భాగం కిందికి వస్తుంది అనమాట. అట్లాగే మీనం అనేది మనకు పాదాలు అనమాట. ఇవి మేషరాశి నుంచి మీనరాశి వరకు మనకు శరీరం యొక్క అవయవ స్థితి అనమాట. ఇలా ఉంటుంది కాలపురుషుడు యొక్క అవయవ స్థితి అనమాట ఇది. అయితే ఎప్పుడైతే గోచారంలో వీళ్ళు మారుతారో, రాహుకేతులు మారుతారో, అప్పుడు మన శరీరం మీద మనకు కొద్దిగా ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. అంటే ఆ శరీర భాగం ఎక్కడైతే వాళ్ళు మారినప్పుడు, ఇప్పుడు మీకు వాళ్ళు మారినప్పుడు ఏ భాగాన్ని మీకు ఎఫెక్ట్ ఇస్తారు అంటే ఏ భాగము మీకు నొప్పికి నొప్పికి గురి అవ్వడం కావచ్చు, లేకుంటే ఒక్కొక్కసారి సర్జరీ వరకు కూడా పోవచ్చు. ఇది మన వయసు మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు గోచారంలో మనకి మే పద్దెనిమిది తారీఖు గోచారంలో మారారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి గోచారంలో వాళ్ళు రాహు వచ్చి కుంభంలో ఉన్నాడు, తర్వాత సింహంలో కేతు ఉన్నాడు. ఇప్పుడు మేషరాశి వారికి తీసుకుంటే ఇప్పుడు రాహు ఎప్పుడే కానీ రాహుకేతులు రాహుకేతు రాహుకేతులు వచ్చేసి ముఖ్యంగా మీరు తీసుకున్నట్టయితే రాహుకేతులు వచ్చేసి రాహు వచ్చేసి ఏం చేస్తాడంటే తన వెనకాలన్న భాగాన్ని బాధకి గురి చేస్తూ ఉంటాడు. అంటే వెనకాలన్న రాశిని బాధకు గురి చేస్తూ ఉంటాడు. అట్లాగే మీరు తీసుకుంటే కేతు వచ్చేసి తన ముందర ఉన్న భాగానికి బాధ పెడుతూ ఉంటాడు అనమాట. అంటే ఆ శరీర అవయవానికి, ఇప్పుడు నేనైతే కాలపురుషుడి యొక్క అవయవాన్ని మీకు ఎలాగైతే చెప్పానో దాని ప్రకారంగానే మీకు ఆ అవయవం బాధకి గురవుతూ ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు, అలా మీరు చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మేషం నుంచి మీనరాశి వరకు మనకి అన్ని రాశుల వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఆ ప్రభావం అనేది ఏ అవయవం మీద పడుతుంది, దానికి సంబంధించిన పరిహారాలు ఏంటి అనేది మనం చూద్దాం. అయితే ఇప్పుడు రాహుకేతులు వచ్చేసి మనకి ఛాయాగ్రహాలు కాబట్టి వీళ్ళు ఏంటంటే వీళ్ళకి మామూలుగా మనకి క్షీరసాగర మదనము మీకు ఒక వృత్తాంతం అందరికీ కూడా చాలా వరకు తెలిసే ఉంటుంది. ఏంటంటే ఈ సురభాను అనే రాక్షసుడు అతను ఒక మాయా రూపం దాల్చి అమృతం కోసం అనేది పరితపించడం అనే కోసం జరుగుతుందన్నమాట. అప్పుడు ఏమవుతుంది, వీళ్ళు దేవతల యొక్క వాళ్ళ దాంట్లో వచ్చి కూర్చొని అమృతాన్ని స్వీకరించడం జరుగుతుంది. అయితే ఇది యొక్క ఈ ఇది ఈ వృత్తాంతం మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఎప్పుడు కూడా వీళ్ళకి ఏంటంటే ఏదో ఒకటి తెలియకుండా మారు రూపంగా వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. అందుకోసం వీళ్ళని ఛాయాగ్రహాలు అంటాం. కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఎక్కడుంటే అక్కడ శరీరాన్ని ఖండించడం కానీ, ఎందుకంటే ఇక్కడ మోహిని అవతారం వచ్చిన విష్ణువు వచ్చేసి శిరస్సు ఖండించడం జరుగుతుంది. కాబట్టి కాకపోతే వాళ్ళకి ఆ వాళ్ళు ఏంటంటే వాళ్ళు అట్లా ఖండించినప్పటికి కూడా వాళ్ళకి అమృతత్వాన్ని అతను దేవతా స్థానంలో ఒక స్థానాన్ని కలుగజేశాడు అనమాట. కాబట్టి రాహుకేతులకి దేవతా స్థానం కలిగించిన గాను వాళ్ళకి కలిగి రాహుకేతులకి దేవతా స్థానం కలిగింది. అయినప్పటికీ కూడా ఈ రాక్షస తత్వం అనేది వాళ్ళు ఉంటుంది కాబట్టి వాళ్ళు శరీరాన్ని ఏదో ఒకటి ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇప్పుడు మనం చూసినట్లయితే గ్రహణ కాలంలో మనం ఏది తీసుకోవద్దు అని చెప్తారు. ఎందుకోసం చెప్తారంటే ఈ రాహుకేతుల యొక్క ప్రభావం ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏ పదార్థం తీసుకున్నప్పటికి కూడా అది మనకి తొందరగా జీర్ణం అవ్వదు. ఇంకోటి అది వ్యాధిని కూడా ఉత్పన్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి రాహుకేతుల యొక్క దీంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ రాహుకేతులు ఎక్కడైతే ఉంటారో దాని నుంచి ఇప్పుడు రాహు వచ్చేసి ముందర భా వెనకాల భాగం ఉన్న రాశిని ప్రభావితం చేస్తూ దానికి అనారోగ్యం సూచిస్తూ ఇస్తూ ఉంటాడు అనమాట. అట్లా కేతు వచ్చి తన ముందర ఉన్న భాగాన్ని దాన్ని ప్రభావితం చేస్తూ అక్కడున్న ఆరోగ్య అవయవానికి ఇబ్బందులు కలుగజేస్తూ ఉంటాడు. ఇప్పుడు మనం వృషభ రాశి వాళ్ళకి తీసుకున్నట్టయితే వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు మనకి గోచారంలో వచ్చేసి రాహు వచ్చేసి మనకి కుంభంలో ఉన్నాడు, కేతు వచ్చేసి మనకి దీంట్లో ఉన్నాడు, సింహరాశిలో ఉన్నాడు. అయితే వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు గోచారంలో అతను తొమ్మిది పదవ స్థానంలో పదవ స్థానంలో గోచరిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ వెనకాల భాగం అంటే ఏమవుతుందంటే ఇది తొమ్మిదవ స్థానానికి ఎఫెక్ట్ అనేది ఇస్తున్నాను. తొమ్మిదవ స్థానం అంటే ఏంటి, మనకి జనరల్గా మకరం అంటే మోకాలు వస్తుంది, కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వీళ్ళకి తొడ భాగము కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది తొమ్మిదవ స్థానం వస్తుంది కాబట్టి తొడ భాగం ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే కేతు వచ్చేసి ఇప్పుడు సింహరాశిలో ఉన్నాడు, ముందు భాగాన్ని ఇది పెడతాడు కాబట్టి వీళ్ళకు కూడా ఉదర భాగం మీద, కాబట్టి ఉదర భాగానికి సమస్య అంటే వీళ్ళకు కూడా జీర్ణకోశ సంబంధమైన ఇబ్బందులు కలుగజేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి తొడల భాగము, తర్వాత మెయిన్గా ఏంటంటే ఉదర భాగం అంటే జీర్ణకోశ సంబంధమైన ఇబ్బందులు వీళ్ళు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళకి పరిహారంగా వీళ్ళు ఏం చేసుకోవాలంటే వాళ్ళు దుర్గాదేవికి నిమ్మకాయల మాల సమర్పించుకోవడం ఇలా చేసినట్టయితే చక్కటి పరిహారం అయితే దీనివల్ల వాళ్ళకు వ్యాధి యొక్క ఉపశమనం అయితే లభిస్తుంది. అంటే మనం వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి అంటే ఏ దానికైనా కూడా మనం పరిహారం చేసుకునేది వైద్యం సక్రమంగా మనకి బాగా పనిచేయాలని చెప్పేసి ఇది ఇది చేయడం వల్లనే వాళ్ళకి ఆ రోగం నివారణ అవుతుందని కాదు, ఇది చేయడం వల్ల కరెక్ట్ అయిన వైద్యుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది, మీకు ఉపశమనం అనేది లభిస్తుంటుంది, మీకు మందులు బాగా పనిచేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, కంపల్సరీగా ఈ పరిహారం అయితే చేయండి, మీకు చక్కటి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. రాహుకేతులు మారినప్పుడు ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉండాలి.